Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, మన కథ నిజం కాదా ఆరో భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా అవి వినేసి ఈ భాగం వినండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఏంటి ఆడింక రాడా, ఏం చెప్తున్నారు అంది సరస్వతి రెట్టిస్తున్నట్లుగా. ఏటి ఆకాశం ఇరిగి మీద పడిపోయినట్లు అరుస్తున్నావు? రాడు, నేనే పొమ్మన్నాను అన్నాడు కాళిదాసు మీసాలు సవరించుకుంటూ, కూర్చున్న ఈజీ చైర్లో కాళ్లు మడిచి పెట్టుకోవడానికి వృధా ప్రయత్నం చేస్తూ. సత్యవతి కళ్ళెర్ర చేసి చూసింది. ఏదో అవసరం పడితే గాని ఆడెవరు డబ్బులు ముట్టడు, అంత మాత్రాన గొడవ పడతారా? అసలు ఆడు లేకపోతే మీకో పైసా తిరిగి వచ్చేదా? చిన్న మెదడులేని ఎవ్వారాలెన్నో చేసి బంగారం లాంటి పొలం అంతా తగలెట్టేశారు. ఏదో ఆడు కంప మీద గుడ్డ చిన్నగా సిరక్కుండా తీస్తుంటే మళ్ళీ ఆణ్ణి కూడా తోలేశారా అంది సత్యవతి కోపంతో రెచ్చిపోతూ. కాళిదాస్ తెలివి తక్కువ పనులు చేయడం, సత్యవతి విరుచుకుపడటం కొత్త సంగతేమీ కాదు. కాకపోతే ఆ కథంతా అరుగు మీద అక్కపక్కన కూర్చున్న సత్యరాజు నోరావలించి హరికథలా వినడం కాళిదాస్కి మరీ మంటెక్కిచ్చింది. ఆ ఆ బోడి పొలం దాంతోనే బతికేశాం, అదడ్డం పెట్టే నీ బాబు సింపాంజీ లాంటి నీకు పెళ్లి చేసి తోలేశాడు. ఎక్కువ మాట్లాడితే సొప్పిచ్చుకొట్టి వచ్చిన చోటుకే తోలేస్తాను అంటూ హుంకరించాడు కాళిదాసు. దాంతో అతనికి చెప్పలేని ఆయాసం వచ్చేసింది. అది చూసి సత్యరాజు కంగారు పడ్డాడు. అక్కా అక్కా ఆగాగు, ఎవరో దారిని పోయేవాడి కోసం మీరిద్దరూ గొడవ పడ్డం ఏంటి? బావగారు అన్నది కరెక్టే, చెప్పకుండా డబ్బు వాడటం తప్పు కాదేటి? నువ్వెళ్ళి మంచినీళ్ళు అట్టుకురా అని చనువుగా కాళిదాసు గుండెలు నిమురుతూ, ఏటి బావా ఇది చిన్న పిల్లోళ్ళ, మాటకి మాట తెగులు నీటికి నాసు తెగులు అన్నారు. మీకే పిల్ల జల్లా లేరు, ఈ ఎదవ వడ్డీ వ్యాపారాలు ఎందుకు, ఈ ఎదవ టెన్షన్లు ఎందుకు, వచ్చి మనూళ్ళో ఉన్న కాలం బంగారంలా గడిచిపోద్ది అన్నాడు ఊరడింపుగా. కాళిదాస్ ఏదో అందామనుకున్నాడు గాని అప్పటికే బీపీ పెరిగి మాట పెగల్లేదు. సత్యవతి వెళ్ళి మంచినీళ్ళు తెచ్చిచ్చి, ఏదో ఆడు మన పిల్లోళ్ళ ఇంట్లో మసిలేటోడు, అదే బెమ. అయినా ఈయన మాట పెలుసు సత్తి, ఎత్తుకోరా మగడా అంటే ఎత్తి కుదేసే రకం అంది సత్యవతి. సరే సర్లే, అయినా ఆడిరోజు డబ్బు తీసుకొచ్చి నా మొహాన్ని కొడతానన్నాడు, రాని, ఇంతలోనే కొంపలు అంటుకున్నట్లు నీ గావు కేకలేంటి అన్నాడు కాళిదాసు నిదానిస్తూ. మరింకేంటి గోలా అని కనుసైగ చేశాడు సత్యరాజు ఊరుకోమన్నట్లుగా అక్కగారికి. అంతటితో ఆ గొడవ సద్దుమణిగినట్లయింది. అమ్మాజీ చాలా ఉత్సాహంగా తన లేసుల దారాల డబ్బా, సూదులు ఇంకా కేటలాగ్స్ అమ్మాణమ్మ గారికి చూపించింది. ఈ మధ్య అమ్మాణమ్మ గారు పూర్వమంత స్తబ్దంగా కాకుండా కాస్తంత పెదవి విప్పుతున్నారు. అప్పుడప్పుడు చిరునవ్వు నవ్వుతున్నారు. ఆమె అవన్నీ చూస్తూ, నాకు వచ్చి అమ్మాజీ అల్లడం అన్నారు. అమ్మాజీ కళ్ళు పెద్దవి చేసి ఆవిడ వైపు ఆశ్చర్యంగా చూసింది. ఏంటి పెద్దమ్మా, మీరు అల్లుతారా అంది విస్మయంగా.
అవునమ్మా, ఊలుతో కూడా అల్లుతాను. టీపాయ్ మీద, సోఫా చేతుల మీద, డైనింగ్ టేబుల్ మీద కూడా వేసుకోవచ్చు అంది అమ్మాణమ్మ. మరింకేంటి, మీరు సాయం చేయండి పెద్దమ్మా, మనం ఎన్ని ఇస్తే అన్ని తీసుకుంటాడట భజన్లాల్ అంది అమ్మాజీ ఉత్సాహంగా. అమ్మాణమ్మ సరేనని తలూపుతుండగా సరస్వతమ్మగారు తలుపు మీద చిన్నగా శబ్దం చేస్తూ నేను రావచ్చా అని అడిగారు. రండి రండి పిన్నిగోరు అంది అమ్మాజీ లేచి నిలబడుతూ. అమ్మాణమ్మ గారికి సరస్వతమ్మ గారికి కాస్త స్నేహం కుదిరింది ఈ మధ్య. కారణం రోజూ పూజ చేస్తూ సరస్వతమ్మ గారు పాడే కీర్తనలు. ఆమె కంఠం శ్రావ్యంగా గంభీరంగా ఉంటుంది. ఆమె త్యాగరాయ కీర్తనలు పాడుతుంటే అక్కడి వాతావరణంలో ఏదో మార్పు కనిపిస్తుంది. ఆవిడ అక్కడ చిన్న తులసికోట పెట్టి రోజు వాటికి పసుపు కుంకుమలు పెట్టి చిన్న ముగ్గు వేసేటప్పటికి అక్కడొక పవిత్రత అలుముకుంటుంది. వాటిని వినడానికి చూడటానికి అమ్మాణమ్మ గారు కొద్దిగా గుమ్మంలోకి రావడం మొదలుపెట్టారిప్పుడు. అలా వారిద్దరికీ కొద్దిగా సాన్నిహిత్యం ఏర్పడింది. అలా వాళ్ళు మంచి చెడ్డ మాట్లాడుకోవడం మొదలైంది. సరస్వతమ్మ గారు భగవద్గీతలోని శ్లోకాలు చదివి వాటి అర్థాలు విడమర్చి చెబుతుంటే అమ్మాజీకి కూడా బాగా అనిపిస్తుంది. ఎన్ని వేల పద్యాల్లో చెప్పినా ఎన్ని గ్రంథాలు చదివినా అంతా ఒక్క మాటలోనే ఇమిడుందమ్మా. మంచిగా బ్రతుకు, నీ సుఖం కోసం ఇతరులకి హాని చెయ్యకు, వీలైనంత ఇతరులకు సాయపడు అని అనేది ఆవిడ. త్వరలోనే సరస్వతమ్మగారు ఆ బిల్డింగ్లో అందరికీ ఆప్తురాలయ్యింది. సరస్వతమ్మగారు వస్తూనే అమ్మాజీ చేతిలోని లేసులు చూసి ఏంటి, దేనికివి అని అడిగింది. అమ్మాజీ అంతా చెప్పుకొచ్చింది. అయితే నేను సాయం చేస్తా కాసేపు, నాకు వచ్చు అన్నారావిడ. ఆ మాటతో ఉబ్బి తబ్బిబ్బైంది అమ్మాజీ. ఇంకేంటి మరి, నాకు పండగే అంది సంబరంగా. పప్పు రుబ్బే టైం అయింది. అమ్మాజీ కనబడక చిర్రెత్తుకొచ్చిన పాపాయమ్మ అమ్మాణమ్మ గారి గదిలో నవ్వులు విని తలుపు తోసుకొని లోపలికొచ్చింది. ఏటే ఇక్కడ పలకరింపులు పరాస్కాలను, అవతల పప్పు నానబోసు కూర్చున్నాను, పప్పు రుబ్బవా అంది అమ్మాజీ వైపు కాస్త కోపంగా చూస్తూ. రుబ్బను అంది అమ్మాజీ టక్కున. అలాంటి జవాబు ఏమాత్రం ఊహించని పాపాయమ్మతో పాటు అమ్మాణమ్మ సరస్వతమ్మలు కూడా తెల్లబోయి చూశారు అమ్మాజీ వైపు. ఏటే ఏం మాట్లాడుతున్నావు అంది పాపాయమ్మ అసహనంగా. అవును మా అమ్మ, నేను ఈరోజు నుంచి లేసులు అల్లుకోవాలి, నాకు బేరాలొచ్చాయి. నీ పప్పు రుబ్బితే రెండు దోశలు ఎడతావు, ఇంటద్దె ఎవరు కట్టాలా, మాయ రోగం వస్తే మందులకు ఎవరు నడుక్కోవాలా అంది అమ్మాజీ నిష్ఠూరంగా. పాపాయమ్మకి దిక్కుతోచలేదు. ఒక్కసారే హతాశురాలైనట్లుగా చూసింది. వెంటనే ఆమె కోపం మహా మీదకి మళ్ళింది. అవునే, ఇప్పుడు నీ కొత్త కొత్త స్నేహాలు, తినమరిగిన కోడి ఇల్లు కరిసిందట, ఆవిడ్ని చూసుకునేగా నీ టెంపర్తానో అంది అక్కసుగా. ఎవరో ఒకరు కరెంటు దీపాలు వచ్చాక కూడా కిరసనాయిల లాంతర్ దగ్గర కూసుంటారా ఎవరైనా అంది అమ్మాజీ నవ్వు దాచుకుంటూ. సర్లే, ఈ బాగోతాలన్నాళ్ళో చూస్తా, పప్పు తీసుకుని దిబ్బలో పోసేస్తా. ఈ పాపాయమ్మ కూడా బాగా బతికిందే, అంత పౌరుషం సచ్చిలేను అంది ఉక్రోషంగా.
అప్పుడే మహా మేడ దిగొచ్చి అమ్మాజీ అని పిలిచింది. రామ్మ తల్లి రా, తమరొచ్చాక బిల్డింగ్ తగలడిపోయింది అంది పాపాయమ్మ మహావైపు కోపంగా చూస్తూ. మహాకి పాపాయమ్మ మాటలు అర్థం కాలేదు. లోపలికొస్తూనే, ఓ అందరూ ఇక్కడే ఉన్నారా, ఇంకేంటి ఓపెన్ చేద్దామా అంది నవ్వుతూ. అమ్మాజీ నవ్వుతూ తల పంకించింది. వాళ్ల సంభాషణ చూసి చిర్రెత్తుకొచ్చింది పాపాయమ్మకి. గిర్రున తిరిగి వెళ్ళిపోబోతుంటే మహా చేతులు పట్టుకొని గట్టిగా ఆపి, నువ్వెళ్ళిపోతే ఎలా మా అమ్మా అంటూ బలవంతంగా మంచం మీద కూర్చోబెట్టింది. పాపాయమ్మ చాలా అసహనంగా అమ్మాణమ్మ గారి పక్కన కూర్చుంది. అమ్మాజీ మంచం కింద పెట్టిన అట్టపెట్టె బయటికి లాగి బాక్స్ విడదీసింది. అందులోని పప్పు రుబ్బే మిషన్ ఏమిటో అర్థం కాలేదు పాపాయమ్మకి. వింతగా దానివైపు చూస్తుంది. అర్థమైన అమ్మాణమ్మ సరస్వతమ్మలు చిన్నగా నవ్వుతున్నారు. అమ్మాజీ అందులో గిన్నె కడిగి దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టింది. గబగబా వెళ్లి పాపాయమ్మ నానబోసిన పప్పు తెచ్చి కడిగి అందులో వేసింది. జరుగుతున్నదేంటో అర్థం కాని పాపాయమ్మ తెల్లబోతూ చూస్తుందా తతంగాన్ని. మహా సరస్వతమ్మ గారి వైపు చూసి, ఆన్ చేయండి పెద్దమ్మగారు అంది. నేనా? తెల్లబోయి చూసింది సరస్వతమ్మ. అవును మీరే, రండి అంది మహా. అవును మీరే ఆన్ చేయాలి అన్నారు అమ్మాణమ్మ గారు కూడా. సరస్వతమ్మ గారు కాదనలేక స్విచ్ ఆన్ చేసింది. మిషన్ గిరగిరా తిరిగింది. పప్పు నిమిషాల మీద ఏ చేతులు నొప్పి లేకుండా నలిగిపోతుంటే పాపాయమ్మ ఆశ్చర్యం నుండి తేరుకోలేకపోయింది. ఏటే ఇది, ఇదెక్కడిది అంది ఎలాగోలా నోరు పెగల్చుకొని. పాపగారు నీకోసం కొన్నారు, ముందు వెనక లేకుండా ఏదేదో మాట్లాడేస్తావు. నాకు లేసులు బేరం ఇప్పించి నీ పని సులువు కావాలని ఇది కొన్నారు అంది అమ్మాజీ. పాపాయమ్మ కన్నీళ్లతో మహావైపు చూసింది. ఉత్తా నోటి తుత్తరం మడిసింది నేను. తిన్న దెబ్బలు పడిన కట్టాలు నా మాటను అలా చేసేశాయి. ఏ తల్లి కన్నదో నిన్ను, మా సెడ్డ దొడ్డ తల్లివి నువ్వు అంటూ మహాబుగ్గలు పుణికింది. మహా సిగ్గుగా నవ్వింది. అవునమ్మా, ఎంత బాగా ఆలోచించావు. డబ్బులు పెరిగిన పిల్లలు అహంకారంగా ఉంటారంటారు, నువ్వు దానికి విరుద్ధంగా ఉన్నావు అంది సరస్వతమ్మ గారు మహాని అభినందిస్తూ. అలా ఆ రోజు పాపాయమ్మ సమస్య అందంగా ఆనందంగా ముగియటం అందరికీ సంతోషంగా అనిపించింది. అప్పుడే బయట నుండి వచ్చి ఇంట్లోకి వెళ్ళబోతున్న సుబ్బుని గబగబా అన్నా అన్నా ఇట్రా అంటూ గట్టిగా పిలిచింది అమ్మాజీ. సుబ్బు ఆ పిలుపు విని గుమ్మంలోకొచ్చి నిలబడ్డాడు. సోడరా, ఆ పిల్ల నా కోసం ఇది కొని తెచ్చింది. భుజాలు ఊపుకొని గంటలు గంటలు రుబ్బిన నలగని పప్పు ఇది నిమిషాల్లో పిండి గుండా చేసేసింది. పిల్ల బంగారం అనుకో. కట్టసుఖాలు చూసింది కాకపోయినా కట్టసుఖాలు ఆనవాళ్ళు గట్టేసి గట్టెక్కిచ్చేస్తుంది అంది పాపాయమ్మ మరోసారి మహాబుగ్గలు పొణికి.
సుబ్బు క్రీగంట మహావైపు చూశాడు. అప్పుడే మహా కూడా అతని వైపు అప్రయత్నంగా చూసింది. ఆ చూపులో చెప్పడానికి వీలు కాని ఏ భాషకి అందని ప్రేమ భావనొకటి సుతిమెత్తని బాణంలా ఆమె హృదయాన్ని తాకి గిలిగింతలు పెట్టి ఆమె చూపుల్ని కిందకి వాల్చింది. బావుంది బావుంది అన్నాడు సుబ్బు కూడా చూపు మార్చుకొని. అప్పుడే సరిగ్గా సుబ్బు, అరే సుబ్బు అంటూ గట్టిగా పిలుపొకటి వినిపించి అటు చూశాడు సుబ్బు. బయట నుండి సత్యవతి, అంజీ వస్తూ కనిపించారు అతనికి. వెంటనే సుబ్బు కంగారు పడుతూ, అమ్మా మీరా, మీరేంటిలా, అంజి చేత కబురు చేస్తే రానా అన్నాడు. ఏరా నేను రాకూడదా? మీరిద్దరూ ఏటో ప్రతిజ్ఞలు చేసుకున్నారంట, ఆ ఎవ్వరం తెలుసుకుందామని వచ్చా అంది సత్యవతి అక్కడున్న వాళ్ళందరి వైపు చూస్తూ. ఆ కొత్త శాల్తీ ఎవరో తెలియని అందరూ ఆమెనే ఆశ్చర్యంగా గమనిస్తుంటే సుబ్బు ఆమె చేతిని పట్టుకొని పైకి తీసుకెళ్లాడు. ఇల్లంతా కలే చూస్తూ, బాగానే ఉందిరా నీ కొంప, ఏంటో అనుకున్నా, గోదారొడ్డున సిత్రాంగి మేడలా ఉంది అంది సత్యవతి నవ్వుతూ. సుబ్బు ఆవిడ కాళ్ల దగ్గర చతికిలు పడుతూ, ఇది నాది కాదమ్మా, ఒక అమ్మాయిది, నేను పేయింగ్ గెస్ట్గా ఉంటున్నా అన్నాడు సిగ్గుగా. అంటే అంది సత్యవతి అర్థం కాక. అంటే పూటకూళ్ళన్నమాట నవ్వుతూ చెప్పాడు సుబ్బు. ఏరా నీకు కలిసి ఉండటానికి ఆడాళ్ళు తప్ప మగాళ్ళు దొరకలేదా అని అడిగింది సత్యవతి. సుబ్బు ఏదో చెప్పేంతలో, ఉత్తిదే అమ్మగారు, ఆవిడే ఈరుతో ఉంటుంది, సార్ ఎప్పటినుంచో ఇక్కడే ఉంటున్నారు అన్నాడు కూడా వచ్చిన అంజి. రే నోర్ముయ్ అంటూ క్లుప్తంగా జరిగింది చెప్పాడు సుబ్బు సత్యవతికి. సరే సర్లే, జాగ్రత్త, ఆడాళ్లతో ఎవ్వరం, అవసరం తీరాక బోడి మల్లన్న అంటారు. ఇదిగో ఈ డబ్బు తీసుకొని ఆయనకిచ్చే, ఇంక జరిగింది చాలు గాని ఇంటికి నడు అంది సత్యవతి. ఏంటిదమ్మా అన్నాడు సుబ్బు కొంచెం అసహనంగా. అదేరా నువ్వు వాడుకున్న పదేలు, ముందు ఆ డబ్బు మడిసికిచ్చే, తర్వాత చూసుకుందాం అంది సత్యవతి డబ్బు సుబ్బు చేతిలో పెట్టడానికి ప్రయత్నిస్తూ. సుబ్బు సున్నితంగా ఆమెను వారిస్తూ, వద్దమ్మా నాకు సమకూరాయి, భార్య దగ్గర తీసుకుని భర్తకివ్వడం కన్నా ఆత్మవంచనున్నదా అన్నాడు. సత్యవతి నిస్పృహగా చూసి, సరే సరే రా మరి నాతో అంటూ లేచి నిలబడింది. మీరెళ్ళండి, మీ వెంట వస్తే సార్ మళ్ళీ నేనిచ్చే డబ్బు మీరిచ్చిందే అనుకుంటారు అన్నాడు. సత్యవతి తల పంకించి అంజితో తిరిగి బయలుదేరింది ఇంటికి. ఇంట్లోకి తిరిగి వస్తున్న సత్యవతి వంక వంకరగా చూశాడు కాళిదాసు. ఎక్కడికెళ్ళొచ్చావేంటి ఇంత అర్జెంటుగా అన్నాడు ఎగాదిగా చూస్తూ. ఆడి దగ్గరికే, ఇంటికి రమ్మన్నా అంది సత్యవతి అబద్ధం చెప్పే అలవాటు లేక. ఏ మరి రాలేదే? వస్తాళ్లేండి, రమ్మనగానే రావడానికి ఆడే మనం పెంచిన కుక్కపిల్ల కాదు అంటూ సత్యవతి వంటగదిలోకి వెళ్ళిపోయింది.
ఏంటి వెళ్ళి డబ్బిచ్చొచ్చావా? ఆ మాటకి బాణంలా వెనక్కి తిరిగింది సత్యవతి. అవును, ఇద్దా అనే వెళ్ళాను. ఆడు నీతి జాతున్నోడు, ఇదిగో ఇలా తిరిగ్గొట్టాడు అంటూ పర్సులోని పదివేల కట్టా తీసి కాళిదాసు ఒళ్ళోకి ఇసిరి వెళ్ళిపోయింది సత్యవతి. కాళిదాసు షాక్ తిన్నవాళ్లా చూశాడు డబ్బు వైపు. ఆవిడెవరు సుబ్బు అని అడిగింది మహా సుబ్బుని ఆసక్తిగా. నేను పనిచేస్తాను కదా కాళిదాస్ గారని, ఆయన భార్య. అవునా, ఎందుకొచ్చారు అని మళ్ళీ ప్రశ్నించింది మహా. అదేదో మా మధ్య వ్యవహారం, అది సరే గాని నువ్వు పాటలు పాడతావా? లేదు. ఇష్టం ఉండదా? ఇష్టం ఉందని అందరూ పాడేయటమేనా, నువ్వు పాడతావా అని తిరిగి ప్రశ్నించింది మహా. తల అడ్డంగా ఊపాడు సుబ్బు. నువ్వు ఈ రోజున చేసిన పని నాకు చాలా సంతోషం కలిగించింది మహా, అందుకే నువ్వు పర్మిషన్ ఇస్తే కాస్త తాగొస్తాను అన్నాడు మహా వైపు చిలిపిగా చూస్తూ. వెంటనే తన ఒడిలో ఉన్న తలగడ అతని మీదకి విసిరేసింది మహా. సుబ్బు దాన్ని ఒడుపుగా పట్టుకున్నాడు. మనిద్దరికీ తగాదా ఇక్కడే మొదలవుతుంది, నువ్వు నన్ను సరిగ్గా ఉండనివ్వవా అంది చిరుకోపంగా. అందుకు కాదు, తాగి నిన్ను పొగిడి పాటలు పాడదామని. అందుకా? పకపకా నవ్వింది మహా. ఏం పాడతావు? సుబ్బు చాప మీద పడుకొని ఎంత మంచి దానవో అంటూ పిచ్చి పిచ్చిగా పాడాడు నవ్వుతూ. నిజానికి అతని మనస్సు దానికి అతీతంగా ఇదిమిద్దం కాని ఆలోచనతో ఉయ్యాలలూగుతుంది. కాని చెప్పలేని, చెప్పడానికి వీలులేని భావనలతో అతని మనసు ఉద్రేకపడుతుంది. అందుకే అతనికి పిచ్చి పిచ్చిగా ఉంది. దాన్ని తప్పిస్తూ ఏదేదో మాట్లాడి నిద్రపోయాడతను. మహా కూడా ఏదో అర్థమవుతున్నట్లుగా కానట్లుగా ఉందామెకు. ఆమె కూడా అస్తవ్యస్తమైన ఆలోచనలతో నిద్రలోకి జారుకుంది. కొంచెం నన్ను బ్యాంక్ వరకు తీసుకెళ్తావా? తయారై కాళిదాస్ గారింటికి వెళ్దామనుకున్న సుబ్బు టక్కున ఆగి, ఏ బ్యాంక్, అమ్మాజీ రాదా అని అడిగాడు. ఏ? అమ్మాజీకి రోజు ఒంట్లో బాగోలేదట, రేపు వెళ్ళొచ్చు కదా అన్నాడు సుబ్బు తలదూకుంటూ. కాదు, అర్జెంటుగా కావాలి. ఏమిటో అంత అర్జెంటు సేవా కార్యక్రమం? ఉందిలే, వస్తావా రావా చెప్పు. సరే పద, ఏం చేస్తాం అంటూ భుజాలెగరేశాడు సుబ్బు. నిజానికి సుబ్బు కూడా మహాని తీసుకెళ్లాలనే ఉంది. మహా కోరిక కూడా అదే. తమ పరిచయం ఎటు తీసుకెళ్తుందో, ఈ గాలి ఎటు వీస్తుందో తెలియని వయసు. ఏదో బలీయమైన ఆకర్షణ గత రాత్రి నుండి వారిద్దరినీ వాస్తవాల్ని మరిపింపజేస్తున్నది. ఇద్దరు ఇంటికి తాళం వేసి వచ్చి బైక్ ఎక్కుతుంటే అక్కడే దోశలేస్తున్న పాపాయమ్మ దోశ మాడిపోతున్న వాసనని కూడా పసిగట్టకుండా తెల్లబోయి చూసింది. అక్కడ సాయం చేస్తున్న అమ్మాజీ పని అంతే అయ్యింది. మహా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అమ్మాజీ వైపు చూసి కన్నుగీటింది. ఏదో అర్థమైన దానిలా అమ్మాజీ ముసిముసిగా నవ్వింది.
ఏటే వాళ్ళిద్దరూ హీరో హీరోయిన్లలా అలా వెళ్ళిపోతున్నారు, నిన్ను పిలవలేదేంటి పాపగారు అంది పాపాయమ్మ మాడిన దోశ పక్కకు పడేసి పెనం శుభ్రం చేస్తూ. అమ్మాజీ సందేహం కూడా అదే అయినా పైకి ఏమాత్రం తొణక్కుండా, ఏటైనా అర్జెంటు పనేమోలేమా అమ్మా అంది పైకి. అవునవును, చదువుకున్నోళ్ళు కదా అంది పాపాయమ్మ. ఇదేం పట్టని బైక్ మాత్రం రయ్యమంటూ రైలు కమ్ రోడ్ బ్రిడ్జ్ మీద సాగిపోతుంది. గోదావరి నిండుగా నిశ్చలంగా కదలనట్లు భ్రమింపజేస్తుంది. మత్స్యకారుల పడవలు చిన్న చిన్న కాగితపు పడవల్లా సాగుతున్నాయి. బావుంది కదూ? ఊ అన్నాడు సుబ్బు వేస్తున్న విజిల్ ఆపి. ఏంటి బావుందో కూడా అడగవా అంటూ వీపు మీద పొడిచింది మహా. నువ్వే చెప్పు అన్నాడు సుబ్బు నవ్వుతూ. పో, నువ్వెప్పుడూ అంతే, నీకంతా వెటకారం అంది మహా. బదులుగా పకపకా నవ్వాడు సుబ్బు. నీకు తెలుసా, మన మనసుని బట్టే చుట్టూ పరిసరాలు అందంగా ఉంటాయి. నాకు మనసు బాగున్నప్పుడు ఈ గోదావరి నన్ను మింగేసే మహమ్మారిలా, ఈ ఊరిని చుట్టుకొని మింగేసే కాలనాగులా కనిపించింది ఎన్నోసార్లు. మరెన్నోసార్లు చల్లని పిల్లగాలులతో ఊగే రెల్లు పొద్దులతో ఎంతో అందంగా కనిపించింది అన్నాడు. అవును, అది నిజమే అంది మహా నవ్వుతూ. అలా తేలిపోతున్న మనసులతో వాళ్ళిద్దరూ బ్యాంక్ చేరుకున్నారు. వెళ్ళి త్వరగా రా, నాకు పనుంది మళ్ళీ అన్నాడు సుబ్బు. మహా బ్యాంక్లో పని చూసుకొని తిరిగి వచ్చి బైక్ ఎక్కబోతుండగా జరిగిందా సంఘటన. బేబీ ఉలిక్కిపడి చూసింది మహా. అక్కడ ఖరీదైన కారుకు చేరబడి నిలబడి ఉన్న వ్యక్తిని చూసి ఆమె సర్పద్రష్టి అయింది. కొయ్యబారిపోయినట్లు నిలబడిపోయింది. ఇలారా సుబ్బు అర్థం కానట్లుగా అతని వైపు చూసి ఎవరతను అన్నాడు అయోమయంగా. డాడీ, మా డాడీ. ఈసారి కొయ్యబారిపోవడం సుబ్బు వంతైంది. నిన్నే, ఇలారా అన్నాడతను గొంతులోకి ఎక్కడలేని సౌమ్యత అరువు తెచ్చుకుంటూ. ఈసారి చప్పున వచ్చి తన చేతిని సుబ్బు చేతికి చుట్టి గట్టిగా పట్టుకొని, ఊహు నేను రాను, నువ్వు నన్ను తీసుకెళ్ళిపోతావు అంది మహాభయంగా. అతను పరిహాసంగా నవ్వాడు. బేబీ, ఆ పని చేసేవాణ్ణైతే ఎప్పుడో చేసేవాణ్ణి. నీ ఆచూకీ తెలుసుకోలేనంత వెర్రివాణ్ణా? ఒకసారి నీతో మాట్లాడాలని అంతే అన్నాడు అతను. అయితే నేను సుబ్బు కలిసి వస్తాం అంది మహా ఇంకాస్త సుబ్బు చేయి గట్టిగా పట్టుకుంటూ. అదేంటి మహా, పిలుస్తున్నది మీ నాన్నగారే కదా, వెళ్ళు, మధ్యలో నేను దేనికి అన్నాడు సుబ్బు ఆమె చేతిని విడిపించుకునే ప్రయత్నం చేస్తూ. ఊహు నేను నమ్మను, మా మమ్మీ ఏం చెప్తే అదే చేస్తాడు మా డాడీ అంది మొండిగా మహా. అతను భుజాలెగరేసి నిట్టూరుస్తూ, సరే రండిద్దరు అన్నాడు. ఎక్కడికి తీసుకెళ్తావు అని అడిగింది మహా అనుమానంగా. ఇక్కడే ఎక్కడైనా కూర్చొని మాట్లాడుకుందాం. అయితే బ్యారేజ్ మీదకి తీసుకెళ్ళు. సుబ్బు మహా వైపు నిస్సహాయంగా చూశాడు. ఆమె చూపుల్లో వేడుకోలుంది.
రండి, ఇన్నాళ్లు పెంచిన నాకన్నా మిమ్మల్ని ఎక్కువగా నమ్ముతుంది. లవ్ is blind అన్నాడు అతను. అతని మాటల్లో నిస్పృహని గమనించాడు సుబ్బు. అయిష్టంగానే మహాతో పాటు కారెక్కాడు సుబ్బు. కారు ధవళేశ్వరం బ్యారేజ్ మీదకు సాగుతుంటే చెప్పాడతను. నా పేరు ధనుంజయరావు. నా కూతురు నా గురించి చెప్పే ఉంటుంది. లేదు, ఈ విషయాలు మా మధ్య దొరలలేదు. ఈసారి ధనుంజయరావు వ్యూ మిర్రర్లోంచి సుబ్బు వైపు మరింత ఆశ్చర్యపోయి చూశాడు. అంటే స్వీట్ నథింగ్స్ తప్ప మరేమీ లేదంటారు అన్నాడు కొంచెం వ్యంగ్యంగా. సుబ్బు ఏదో చెప్పబోయేంతలో మహా అతని తొడగిల్లింది మాట్లాడొద్దంటూ. నిజమే, ప్రేమలో పడిన వారికి లోకంలో మరేది కనిపించదు. తర్వాత తర్వాత తెలుస్తుంది తామెంతో ఊబిలో పడింది. బేబీ చాలా గారంగా అపురూపంగా పెరిగింది. నాకొక్కగానొక్క కూతురు. దాని మీద ఎన్నో ఆశలు పెట్టుకొని పెంచాం. దాన్ని ఒక మహారాణిలా చూడాలనుకున్నాం. తెలివి ఉంది, చదువును కూడా గేమ్గా ఆడి పాడు చేసుకున్నా ఊరుకున్నాం. నిజానికి మాకు ఇంజనీరింగ్ డిగ్రీలతో పనిలేదు. వాళ్ళ మమ్మీ కొంచెం స్ట్రిక్టే కాదనను, అది ఆవిడ స్వభావం. కానీ నేను చాలా ప్రేమగా పెంచాను. ఏది కావాలంటే అది ఇచ్చాను. నాకైనా చెప్పకుండా ఇలా వచ్చేయడం, మీరు తల్లిదండ్రులు అయితే గానీ ఆ బాధ అర్థం కాదు. సుబ్బు చిరాగ్గా చూశాడు మహావైపు. కార్ బ్యారేజ్ మీద ఆగింది. ముగ్గురు కారు దిగారు. వరదకాలం కావడంతో గోదావరి తన ఉధృతాన్ని ఉవ్వెత్తున లేచి చూపిస్తుంది. అడ్డుకట్టం చూసి ఆగ్రహంతో సుడులు తిరుగుతుంది. దరిదాపు అన్ని గేట్లు తెరిచేశారు. నది జైలు నుండి విడుదలైన ఒక వీరవనితలా పొగలు కక్కుతూ డౌన్ స్ట్రీమ్ వైపు పరుగులు పెడుతుంది. అక్కడ రైలింగ్కి చేరబడి నిలబడ్డాడు ధనుంజయరావు. ఇప్పుడు చెప్పండి, మీరిద్దరూ పెళ్లి చేసేసుకున్నారా? సుబ్బు మహా చేతిని వదిలించుకొని, మీరు మమ్మల్ని అపార్థం చేసుకుంటున్నారు. మా ఇద్దరికీ ఎలాంటి సంబంధం లేదు. మీరు అనుకున్న మాటలేవి మా మధ్య జరగలేదు. అసలు తానెవరో, ఎందుకు బయటకు వచ్చిందో నాకు తెలీదు. కొన్ని రోజులు ఉంటానంది, షెల్టర్ ఇచ్చాను అంతే అన్నాడు సుబ్బు కాస్త కోపంగా, మరి కాస్త అసహనంగాను. సుబ్బు మాటలకి తెల్లబోయి చూశాడు ధనుంజయరావు. మహా తలదించుకుంది. బేబీ ఎందుకిలా అని మాత్రం అనగలిగాడు ధనుంజయరావు. మహా రోషంగా తలెత్తి చూసింది. నీకు తెలీదా? ఏం జరగనట్లు మాట్లాడుతున్నావేంటి? అన్నీ ఇచ్చారట అన్నీ, అదేదో మీరే ఘనకార్యం చేసినట్లుగా. ఇక్కడికొచ్చి చూడు, వీళ్ళంతా ఒకరికొకరు ఎంత ఆప్యాయతలను పంచుకొని జీవిస్తున్నారో. వీళ్లకు డబ్బు మాత్రమే లేదు, ప్రేమ ఉంది, మనుషుల్లో బ్రతుకుతున్నారు. నువ్వేం చేసావు? ఆ జిడ్డుగాడికి, బుర్రలేని వాడికి కేవలం డబ్బుందని మాత్రం పెళ్లి చేద్దామనుకున్నారు. డబ్బంతా మూట కట్టుకొని ఏం చేసుకుంటారో నేను చచ్చాక? ధనుంజయరావు నిరుత్తరుడైనట్లుగా చూస్తున్నాడు. సుబ్బు కూడా మహా ఉక్రోషాన్ని, కోపాన్ని, హృదయంలో జరుగుతున్న అంతర్యుద్ధాన్ని ఆసక్తిగా గమనిస్తున్నాడు. సరే, ఆ పెళ్లి చెయ్యం, ఇంటికి రా. రాను, మిమ్మల్ని నమ్మను.
మరేం చేస్తావు? నా మంచితనాన్ని పరీక్షిస్తున్నావు. నిన్ను బలవంతంగా తీసుకెళ్లడం నాకు చిటికలో పని. ధనంజయరావు కళ్ళు ఎర్రబడ్డాయి. మహా బ్యారేజ్ రైలింగ్ దగ్గరికి రివ్వును వెళ్ళింది. ఆ పని చేస్తే నేను ఇప్పుడే ఇక్కడ దూకి చచ్చిపోతాను అంది కోపంతో బుసలు కొడుతూ. సుబ్బు మహాని రెక్క పట్టుకుని యువతలకి లాగాడు. ఏం మాటలవి? మీ డాడీకే కాదు నాకు కూడా సందేహమే. ఇప్పుడు ఇక్కడుండి ఏం చేయాలని? ఆ పెళ్లి చేయనంటున్నారు కదా, వెళ్ళు మరి అన్నాడు. లేదు సుబ్బు, నాకు పనుంది, అదయ్యాకనే వెళ్తాను. నాకు సంవత్సరం టైం కావాలి, అప్పుడు వెళ్తాను. అంతవరకు నా జోలికొస్తే నా శవాన్నే చూస్తారు. సుబ్బు ధనుంజయరావు వైపు చూశాడు. ధనుంజయరావు జేబులో చేతులు పెట్టుకుని నిస్సహాయంగా ఆకాశం కేసి చూస్తూ, సరే ఆ పనేంటో కానిచ్చి నువ్వు నా కూతురుగా తిరిగి ఇంటికి రావాలి. నేను నీకిష్టమైన పెళ్ళే చేస్తాను, కానీ అది నా చేతుల మీదుగా మాత్రమే జరగాలి అన్నాడు. మహా తల పంకించింది. సుబ్బు ఇక వెళ్తామన్నట్లుగా చూశాడు. నా కూతురు బాధ్యత మీ చేతుల్లో పెడుతున్నాను. ఆమె ఏమనుకుంటుందో అది సక్సెస్ కావడానికి మీరు సాయపడండి. సరిగ్గా సంవత్సరం తర్వాత ఇదే రోజు తన కోసం నేను వస్తాను. మాట తప్పరని ఆశిస్తున్నాను అన్నాడు ధనుంజయరావు. తను అనుకున్న సాధించకుండా వెళ్లాల్సి రావడం వలన అతని కళ్లల్లో అవమానం, బాధ ఎర్రటి చీరల్లా అలుముకున్నాయి. సుబ్బుకి చాలా బాధ అనిపించింది. వెంటనే తన తల్లిదండ్రులు గుర్తుకొచ్చారు. బాధగా తలదించుకున్నాడు. అందరూ కారెక్కారు. కారు తాము ఎక్కిన చోటికొచ్చి ఆగింది. మహాసుబ్బు కారు దిగారు. కారు ముందుకు సాగిపోయింది. మహాసుబ్బు బైక్ ఎక్కింది మౌనంగా. సుబ్బు మౌనంగానే ఆమెని ఇంటి దగ్గర దింపి అదే బైక్ మీద తిరిగి వెళ్ళిపోయాడు. దూరంగా బైక్ మీద వస్తున్న సుబ్బుని చూసి కాళిదాసు మొహం వికసించింది. కాని అది కనబడనివ్వకుండా బుగ్గలు ఊరించి మూతి బిగించి బింకంగా కూర్చున్నాడు. అక్కడే సత్యవతి, సత్యరాజు ఊరిని తెచ్చిన చిక్కుడుకాయల్లో ముదురు తీసి గింజలొల్చి ఓ గిన్నెలో పోస్తున్నారు. వీటితో వెజిటేబుల్ పలావ్ చేస్తే ఊరు ఊరంతా గుమ్మెత్తిపోద్దనుకో అక్క అన్నాడు సత్యరాజు సంబరంగా గిన్నెలోని ముదురు గింజల వైపు మురిపెంగా చూస్తూ. అవునవును, ఖాళీగా కూర్చొని తినేవాడికి రుసులకేం లోటు, ఆడొస్తున్నాడు చూడు అన్నాడు కాళిదాసు సత్యవతి కేసు చూస్తూ. సత్యవతి వీధి కేసు చూసింది. సరిగ్గా అప్పుడే సుబ్బు బైక్ అరుగు దగ్గర బ్రేకేసి ఆపి జేబులో నోట్ల కట్ట తీసి చేతిలోని గన్నేరు పూలు దాని మీద పెట్టి కాళిదాసు చేతికిచ్చి నమస్కారం పెట్టాడు. కాళిదాసు శరీరాన్ని కదిలించి, సరి సర్లే, మధ్యలో ఈ పూలేటి అన్నాడు చిరాగ్గా. ఆలస్యమైంది కదండి అన్నాడు నవ్వుతూ సత్యవతి వైపు చూసి చిలిపిగా. ఏటి రోడ్డు మీద పూలే, కడియలంక దగ్గరెట్టుకొని నాలుగు గులాబీ పూలు కూడా కొనలేకపోయావా అంటూ నోట్ల కట్ట సత్యవతి మీదకి గిరాటెట్టి చూసుకోలెక్క అన్నాడు. ఆడు తేవడం నేను లెక్కెట్టుకోవడం ఎప్పుడైనా జరిగిందా? రారా లోనికి, ఏమన్నా తిన్నావో లేదో అంది సత్యవతి ప్రేమగా. సత్యరాజు మాత్రం చాలా చిత్రంగా సుబ్బునే గమనిస్తున్నాడు. కుర్రాడు చాకులా ఒడ్డు పొడుగుతూ ఈ మధ్యన వచ్చిన సినిమాలో అర్జున్ రెడ్డిలా అదిరిపోతున్నాడు.
ఈ పిల్లోడు వడ్డీలో వసూళ్లు చేయడమేంటి? వడ్డీలో వసూలోడంటే ఏదో కాల ఒడ్డున కిళ్ళి కొట్టుకాడ కూసునే ఆవారగాళ్లా ఉంటాడనుకున్నాడు తను. బాగా మంచి కుటుంబం నుండొచ్చినట్లున్నాడే అనుకుని తెల్లబోయాడు సత్యరాజు. అక్కా, ఈ పిల్లాడా సుబ్బు అంటే అని అడిగాడు గుసగుసగా. సుబ్బు అరుగెక్కి కూర్చుని, తిన్నానండి, ఇస్తే గిస్తే కాస్త ఫిల్టర్ కాఫీ ఇవ్వండి అన్నాడు నవ్వుతూ. సత్యవతి చిక్కుడుకాయల గింజలు తీసుకొని లేచి లోనికెళ్ళింది. కూడా వెళ్ళాడు సత్యరాజు. అక్కా, సుబ్బు అంటే ఏదో అనుకున్నా, ఈ పిల్లాడా? చూడ్డానికి సాకులా ఉన్నాడు. మన ఇంట్లో ఆడపిల్లలు లేరు గాని ఉంటే ముడెట్టేసి మనలో కలిపేసుకునేవాళ్ళం అన్నాడు తెగ ఆనందపడిపోతూ. సత్యవతి బదులుగా నవ్వింది. అవునరా, ఆణ్ణి చూస్తుంటే నాకు అలానే అనిపిస్తుంటది. ఏటో ఈ బెమలు, ఎవరికి ఎవర్రా, తీరా తాళి కట్టే టైంకి కులాలు డబ్బులే లెక్కకి మిగులుతాయిరా. పద, ఈ గ్లాస్ మీ బావకివ్వు అంటూ సత్యవతి మరో గ్లాస్ తెచ్చి సుబ్బుకిచ్చి పక్కన కూలబడింది. నేను మీకు చెప్పకుండా డబ్బు వాడటం తప్పే, కానీ పరిస్థితి అలా వచ్చింది అంటూ చెప్పాడు సుబ్బు కాళిదాస్కి. సర్లే, అయిపోయిందిగా, ఏదో పెద్ద అన్ని కోప్పడ్డాను, మీ నాన్నైతే అండా అన్నాడు కాళిదాసు. ఆయనకి ముక్కు మూతికి తేడా తెలీదు, నువ్వు లేకపోతే ఆ కాసిన డబ్బులు కూడా వచ్చేవి కావు అంది సత్యవతి. లేదండి, చెప్పాల్సిన బాధ్యత నాకుంది. మాస్టర్ గారు అకస్మాత్తుగా చచ్చిపోయారు. ఆవిడ ఏడుస్తూ ఫోన్ చేశారు. తీరా వెళ్తే అద్దింటి వాళ్ళు ఇల్లు ఖాళీ చేయమని ఇల్లు గడవాళ్లు ఒత్తిడి చేశారు. ఆవిడ చేతిలో చిల్లుగవ్వలేదు. ఇక దారి లేక నేను కర్మకాండలు చేసి ఆవిడ్ని మా బిల్డింగ్లోకి షిఫ్ట్ చేశాను. వెంటనే మీకు డబ్బు సర్దలేకపోయాను అన్నాడు సుబ్బు క్లుప్తంగా వివరిస్తూ. కాళిదాసులో అపరాధ భావం తొంగి చూసింది. వెంటనే మాట్లాడటం రాక అటు ఇటు దిక్కులు చూశాడు. అయ్యో, అంత పని జరిగిందా? నేను అంటూనే ఉన్నానురా, ఒకడు రూపాయి ముట్టుకునే రకం కాదు నువ్వని. ఇదంతా మా వల్లే. చేతగాని వ్యాపారాలు చేసి ఇతరుల కొంపలకి చేటు తెచ్చాం ఆఖరికి. ఈ డబ్బు తిరిగి తీసుకెళ్లి ఆవిడికి సాయం చేయరా అంది సత్యవతి బాధగా. అక్కర్లేదండి, ఆవిడికి పెన్షన్ వచ్చింది, అమ్మగారు ఇప్పుడు ప్రశాంతంగానే ఉన్నారు అన్నాడు సుబ్బు. సత్యవతి కాళిదాసు మరేం మాట్లాడలేకపోయారు. సుబ్బు లేచి నిలబడ్డాడు. అదేంట్రా, వంట చేస్తా తినేళ్ళు అంది సత్యవతి. లేదండి, పనుంది. ఒకటి మాత్రం నేను ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటాను. మీరు నాకు ఆశ్రయం ఇచ్చారు, అన్నం పెట్టారు, మీరెప్పుడూ బాగుండాలి. మీరు ఈ పని నుండి తీసేసినా నేను మిమ్మల్ని మర్చిపోను, వస్తా అంటూ సుబ్బు వెళ్ళిపోతుంటే మొదటిసారి కాళిదాస్ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. పిల్లలు లేని సత్యవతి మనసు ఆర్ద్రం అయిపోయింది. ఇదండి మన కథ నిజం కాదా ఆరో భాగం. మరో భాగంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.